హాయ్ అండి, ఇవాల్టి వీడియోలో mutton masala curry గ్రేవీగా రుచికరంగా ఎలా తయారు చేసుకోవాలి, ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలనేది చూపిస్తాను. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుందండి. చూసారు కదా, మరి ఎక్కువ గట్టిగా చేసుకోకుండా కొద్దిగా లూజ్గా నీళ్ళు నీళ్ళుగా చేసుకుంటే మనకి బాగుంటుందండి. బోన్లలో ఉండే జ్యూస్ మొత్తం దిగి చక్కగా ఉడికితే రుచికరంగా ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా చేసుకుంటే బాగుంటుంది. హాఫ్ కేజీ మటన్ తీసుకుని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. అలాగే 1.5 టేబుల్ స్పూను కారము, హాఫ్ టేబుల్ స్పూను పసుపు అండి, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, కొద్దిగా ఎండు కొబ్బరి, 4-5 పాయలు వెల్లుల్లిపాయలు, అలాగే కొద్దిగా అల్లము, 3 నుంచి 4 లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క, 1 టేబుల్ స్పూన్ గసగసాలు, మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. రుచికి సరిపడినంత ఉప్పు, బాగా పండిన టమోటాలు 2, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, 1.5 టేబుల్ స్పూను ఆయిల్ అండి. ముందైతే స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. చాలా తక్కువ ఆయిల్తో రుచికరంగా ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తాను, చూసేయండి. మామూలుగా నాన్ వెజ్ ఐటమ్ అంటేనే ఉప్పు, కారం, పసుపు, నూనె ఎక్కువగా వేసి చేసుకుంటుంటాము. అలా కాకుండా చాలా తక్కువ ఆయిల్తో కూడా రుచికరంగా చేసుకోవచ్చండి. ఉల్లిపాయ అయితే వేగిపోయింది. కొద్దిగా కరివేపాకు వేసాను, తాజాగా ఉండే కరివేపాకు. మాడకుండా కలుపుకుంటూ ఉండాలండి. వేగిపోయింది. ఇప్పుడు ఇందులో మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసేసుకుందాము. మీరు కావాలంటే ఉల్లిపాయ కూడా కోర్సుగా గ్రైండ్ చేసుకోవచ్చు, టమాటా కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. నేను ముక్కలుగానే కట్ చేసి వేసానండి. ఇంకా ఎక్కువ గ్రేవీ కావాలనుకుంటే మాత్రము గ్రైండ్ చేసి వేసుకుంటే సరిపోతుంది. ఇది మెత్తగా ఉడికిపోయిందండి టమోటా. కారము, పసుపు వేసేసాను. వేసేసి చక్కగా మగ్గించుకోవాలి. ఇప్పుడు మటన్ కూడా కడిగి పెట్టుకున్నాం కదా, ఆ మటన్ కూడా ఇందులో వేసేసి కలుపుకోవాలి. మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ విధంగా మొత్తము కలిపేసుకోవాలి. మామూలుగా మనము కుక్కర్లో పెట్టకుండా మామూలుగా ఉడికిస్తే చాలా టైం పడుతుందండి. ఇలా కుక్కర్లో వేసి 2-3 విజిల్స్ వస్తే సరిపోతుంది, చక్కగా ఉడికిపోతుంది. అది ఉడికేలోపు మనము మసాలాకైతే వేయించేసుకుందాము. ధనియాలు, చెక్క, లవంగా, గసగసాలు, కరివేపాకు ఇవన్నీ వేసేసి డ్రై రోస్ట్ చేసుకోవాలండి. డ్రై రోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
మీరు ధనియాలు, చెక్క, లవంగ, కరివేపాకు వేగిన తర్వాత గసగసాలు వేసుకుంటే సరిపోతుందండి. నేను అన్నీ కలిపి వేసాను. వేగేలోపు ఇది ఒకసారి మిక్స్ చేసుకుందాము. కొద్దిగా నీళ్ళు వేసుకుందాము. 1.5 టేబుల్ స్పూన్, 1.5 గ్లాస్ వరకు నీళ్ళు వేసానండి. సరే కదా, మనం కుక్కర్లో ఎన్ని నీళ్ళు పోసినా కూడా అలానే ఉంటాయి. ఇవి కూడా వేగిపోయి ప్లేట్లో పెట్టేశానండి. చక్కగా ఆరిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. ఈలోపు కొద్దిగా ఎండు కొబ్బరి సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే అల్లం కూడా సన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇవన్నీ మిక్సీ జార్లో వేసి ధనియాలు, అలాగే గసగసాలు, చెక్క, లవంగ, కరివేపాకు కూడా వేసి గ్రైండ్ చేసిన తర్వాత ఇప్పుడు వెల్లుల్లిపాయలు ఒక 5-6 వేసేసి మిక్సీ పట్టుకోవాలండి. ఈ మసాలా వేయడం వల్ల మంచి రుచి, కమ్మదనం అయితే చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఒకసారి మీరు ఇంట్లో ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు మసాలా మొత్తం వేసేసి ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టి 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటానండి. అప్పుడైతే మనకి కరెక్ట్గా ఉంటుంది, మరి మెత్తగాను ఉండదు, అలా అని మరి గట్టిగాను లేకుండా మీడియంగా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు కూడా వేసేసి కుక్కర్ మూత పెట్టేసి 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. చాలా బాగుంటుందండి ఈ కూర, ట్రై చేయండి. చూసారు కదా, కుక్కర్ మూత తీసి చూపిస్తాను, చూసేయండి. చక్కగా ఉడికిపోయిందండి. మనం వేసిన నీళ్ళు అలానే ఉన్నాయి. ఇప్పుడు ఈ కూర మొత్తము ఒక కడాయి తీసుకొని అందులోకి మార్చేసి ఉడికించుకుందాము. చూసారు కదా, నేను కూర మొత్తం కుక్కర్లో నుంచి తీసేసి కడాయిలో వేసి ఉడికిస్తున్నాను. చాలా కమ్మగా ఉంటుందండి. ఒకసారి మీరు ఇంట్లో ట్రై చేయండి, మీ అందరికి కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. మనం రెగ్యులర్గా చేసుకునే విధానం వేరండి, అప్పుడప్పుడు ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేయడం వల్ల రుచి వేరేగా ఉంటుంది కాబట్టి ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. కూర అయితే రెడీ అయిపోయిందండి. రాగి సంగట్లోకి అయితే మరీ అద్భుతంగా ఉంటుందండి. చపాతీ, రోటీ, పూరి, ఇడ్లీ, దోశల్లో కూడా అద్భుతంగా ఉంటుంది. ఒకసారి మీరు ఇంట్లో ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. Thank you.